మున్నూరు కాపు సంఘం యొక్క ఉద్యోగుల సంక్షేమం అనేక రకాల సంక్షేమ కార్యక్రమాలు మన బీర్కూరుకు గ్రామంలో వాళ్ళు నిర్వహిస్తున్నారు. సో దసరా సమయంలో పేద విద్యార్థులకు బట్టల పంపిణీ కార్యక్రమం. సో ఇక్కడ వాళ్ళ వంతు సహాయాన్ని పేద విద్యార్థులకు కానీ మన పాఠశాలలో చదువుతున్న విద్యార్థులకు కానీ వాళ్ళ వంతు సహాయంగా వాళ్ళు ఉన్నత స్థానానికి వెళ్ళి తనతోటి మన గ్రామంలో ఉన్న విద్యార్థులు కూడా ముందు భవిష్యత్తులో వాళ్ళు కూడా అటువంటి కార్యక్రమాలు చేపట్టాలని చెప్పేసి వాళ్ళు ఆదర్శంగా ఉంటూ మన పాఠశాలకు వచ్చి మనకి ఇట్లాంటి కార్యక్రమాలు ఈ సంవత్సరం కాకుండా ప్రతి సంవత్సరం కూడా అందిస్తున్న ఈ మున్నూరు కాపు సంఘం యొక్క ప్రభుత్వ ఉద్యోగుల వాళ్ళందరికీ కూడా మా పాఠశాల తరపున, మా మా హెచ్ఎం తరపున, మా విద్యార్థుల తరపున మంది విద్యార్థులు ఉన్నారు సార్. నూట పదిహేడు మంది విద్యార్థులు. అందులో పోయిన సంవత్సరము సో నైన్ పాయింట్ టూ అత్యధికంగా మార్కులు మా పాఠశాల నుంచి సంపాదించారు. అదే మాదిరిగా ఇక్కడ టెన్త్ చదివిన విద్యార్థులు ఎంట్రన్స్లో కానీ పాలిటెక్నిక్ కాలేజీలో కూడా గవర్నమెంట్ పాలిటెక్నిక్ కాలేజీలో వాళ్ళకు అత్యధిక సీట్లు రావడం జరిగింది. యాక్చువల్గా పాలిటెక్నిక్ వాళ్ళు కోచింగ్ తీసుకొని ఎగ్జామ్ రాయాలి, అటువంటిది ఇక్కడ చదువుతున్న విద్యార్థులు ఎగ్జామ్ రాయకుండానే మీ వన్ ఇయర్ నుండి వాళ్ళకు సంబంధించిన కాంపిటేటివ్ నుండి ఎలా ప్రిపేర్ కావాలి, దానికి సంబంధించిన సబ్జెక్ట్ పరంగా మేలును ఎప్పుడు కూడా గుర్తుంచుకొని భవిష్యత్తులో వీళ్ళు కూడా పై స్థాయిలకు వచ్చి ఇటువంటి కార్యక్రమాలు చేపట్టాలని సో మేము కూడా మా ఉపాధ్యాయులు అందరం కూడా కోరుకుంటున్నాం సార్. Thank you sir. ఇటువంటి మా పాఠశాల.
వివిధ సంక్షేమ కార్యక్రమాలు ఈ గ్రామ ప్రజలకు, ఎందుకంటే పరీక్ష సామాగ్రి పెన్ను, ఎరైజరు, స్కేలు, ప్యాడ్ మీరు పరీక్ష రాసి అత్యున్నత ఫలితాలు సాధించి సైలెన్స్ అత్యున్నత ఫలితాలు ఫలితం సాధించి జీపీఏ ముఖ్యంగా మేము చెప్పాము, ముఖ్యంగా టెన్ జీపీఏ ఎవరికైతే వస్తుందో వాళ్ళకి ఈ బీర్కూరు గ్రామంలో గుర్ర బగ్గి బండి ఎక్కిస్తా అని చెప్పినాం సార్. అందరు చెప్పారు మీకు ఏ ఎక్కడ తప్పు చేస్తున్నారు, ఎక్కడ మంచి మార్కులు వస్తున్నాయి అదే విధంగా ప్రతి చాప్టర్ వైజ్గా మీకు అంతా అనాలిసిస్ చేసారు. సిలబస్ అయిపోయింది, స్లిప్ టెస్ట్లు పెట్టినాం, స్పెషల్ టెస్ట్లు పెట్టుకున్నాం. స్లిప్ టెస్టులు కంటిన్యూగా అయినాయి, మళ్ళీ ప్రత్యేక టెస్టులు కూడా పెట్టుకున్నాం మనం. సో ఎన్ని రకాల పరీక్షలు నిర్వహించుకొని మనం సిద్ధం కావడం జరిగింది. మరి మీరు యథావిధిగా టెన్షన్ పడకుండా ఫ్రీగా పరీక్షలు రాస్తారని, మంచి ఫలితాలు తీసుకొస్తారని, మీ తల్లిదండ్రులకు మంచి గౌరవం తెస్తారని, ఈ పాఠశాల పేరు నిలబెడతారని నేను ఆశిస్తున్నాను. సో ఏది ఏదేమైనా కానీ ఒక టైం పంచవాటి ఒక క్రమశిక్షణ తరగతి గదిలో ముఖ్యంగా మీకు చెప్పేది కేకలు వేసుకుంటే వెళ్తున్నారు. రేపు పరీక్ష హాల్లో కూడా సైలెన్స్గా వెళ్ళి ఒక వినయ విధేయతలుగా మీరు ఉండాలి. మీకు చెప్పిన మీకు ఇచ్చేది పెన్సిల్.
ఖచ్చితంగా తప్పనిసరి ఏ విద్యార్థికైనా. ఎందుకంటే ఈ ఊరు చాలా కీర్తి ప్రతిష్టలు కలిగిన గ్రామం. ఎందుకంటే ఇక్కడ ఐఏఎస్ ఆఫీసర్ మొన్ననే మన జగదీష్ గారిని మనం చూసాం. అట్లా మీరందరూ కూడా ఈ బీర్కూరు బిడ్డలుగా మీరు ఒక మంచి బిల్డప్, ఒక మంచి కెరీర్, సార్ ఇంతకుముందు చెప్పిండు కెరీర్ గైడెన్స్ అని, వివిధ రకాల వృత్తులు చేపట్టి మరి మీ గ్రామంలో మంచి పనులు చేసి మంచి పౌరులుగా ఎదుగుతారని నేను ఆశిస్తున్నా. Thank you very much.
పెద్దలకు, మన హెచ్ఎం హెచ్ఎం సార్ అయినటువంటి సార్ గారికి, యాదప్ప సార్కి, అంబయ్య సార్ గారికి, హరిజన్ సార్ గారికి, మన సార్ గారికి, సర్పంచ్ సార్, మన గంట అంబయ్య సార్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. చిన్నగా చెప్తా, పెద్దగా చెప్తా. సార్ ఇంతకుముందు ఏమన్నాడు ఈ ప్రిన్సిపల్ సార్? గుర్ర గుర్ర బగ్గిల ఏమన్నాడు సార్?
ఊరేగిస్తా ఊరేగిస్తా పదో జీపీఎస్ టెన్ జీపీఎస్.
గుర్ర బగ్గిలో ఊరేగిస్తాను. అసలు ఎందుకు ఊరేగిస్తారు చెప్పండి? ఎందుకు ఊరేగిస్తారు ఒకసారి చెప్పి ఎవరికైనా ఎందుకు? మీరు విజయం సాధించాలని చెప్పిండు. దానికేం అది మీరు విజయం సాధిస్తే మీకే వస్తుంది, తనకేం కాదు. మన తన హెచ్చ తన తన పీరియడ్లో ఇంత మంచి విజయం సాధించినందుకు తనకు ఆనందంతో చెప్పిండు ఆ విషయం. మీరు మంచి ఒకటికి రెండు సార్లు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఇది. తను ఎందుకు చెప్పిండంటే గుర్ర బగ్గిలు ఎవరికి ఇది చేస్తారు, మీరు అత్యున్నత పదవి దీంట్లోకి వెళ్ళాలని చెప్పేసే కదా, మంచి మార్కులు రావాలి, మంచి కీర్తి స్థాయిలో ఉండాలి, మంచి రేపన్నాడు ఇదిగా ఉండాలని ఆయన కోరిక. దానికోసమని అంత మంచి మాట అన్నారంటే చాలా ఉన్నతమైన మాట. దానికోసమని సరే మీరు బాగా కష్టపడాలి. మీ పేదరికం పోవాలంటే మంచి ఉన్నత స్థాయి, ఉన్నత దాంట్లో ఉండాలంటే మీకు మొట్టమొదటి మెట్టు ఇది. మొట్టమొదటి మెట్టు ఈ మీ యొక్క ఇల్లు పరిగా పరిసర ప్రాంతమే మారిపోతుంది. మంచి ఒక జాబ్కి వెళ్ళారనుకోండి, మంచి స్థాయిలోకి వెళ్ళారనుకోండి, మంచి ఒక ర్యాంక్ సంపాదించాలనుకోండి, మీకు ఉన్నతమైన మొట్టమొదటి మెట్టు ఇది. పదవ తరగతి క్లాసులో మాత్రం మంచి ర్యాంక్ సంపాదించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఈ కార్యక్రమానికి సభాధ్యక్షులు గౌరవనీయులు ఈ పాఠశాల హెడ్ మాస్టర్, మన పాఠశాల head master, resident head master Venkanna sir. Sir అంటే వెంకన్న అనగానే మీ పేరులోనే ఉన్నది కదా, ఒక భగవంతుడి రూపం, వెంకటేశ్వర రూపం మనం సార్లో చూస్తున్నాం. మరి సార్ ఎంత తాపత్రయపడుతున్నాడు, చెప్పే మాటలను బట్టి రోజు కూడా మరి ఇక్కడ కలిస్తే కూడా మీ గురించే చెప్తారు అన్నట్టు. మా పిల్లలు మంచిగా చదవాలా, మంచి రిజల్ట్ రావాలా, మంచి చదవాలి, మంచి రిజల్ట్, అదే ఎప్పుడు కూడా చెప్తా ఉంటారు. మరి ప్రధాన ఉపాధ్యాయులు గారు, మరి వేదిక వేదికను అలంకరించినటువంటి మా మున్నూరు కాపు సంక్షేమ సంఘం అధ్యక్షులు అంబాయి సార్ గారు, పెద్దలు నా మా నా స్నేహితుడు, ఇద్దరము చిన్న ఉన్నప్పటి నుంచి క్లా చదువుతున్నాం, కలిసి చదువుకున్నాం రాధాకృష్ణ సార్. మేమిద్దరము పెట్ ఫ్రెండ్స్ అన్నట్టు, చాలా దగ్గర స్నేహితులు. అదేవిధంగా సర్పంచ్, ఇంతకుముందు సర్పంచ్గా పనిచేసిన హరి ఆవారి గంగారాం గారు, మా మున్నూరు కాపు అతను ఒక నిధి అనేది మున్నూరు కాపు డబ్బులన్నీ కూడా సార్ దగ్గర పెడతాడు, శ్రీనివాస్ సార్ దగ్గర, అతను క్యాషియర్ అన్నట్టు.
మరి శ్రీనివాస్ సార్ గారు, అదేవిధంగా అలాగే ధర్మకి అలా కాకుండా గత సంవత్సరం కూడా మేము ఏం చేసాము, అందరికి కూడా ఈ అట్ట, తర్వాత స్కేలు, పెన్ను, రేజరు, మరి మీకు కావాల్సినటువంటి పరీక్ష రాయడానికి వినాలి కొద్దిగా మాట్లాడండి, మీకు అవసరమైన సామాగ్రి అన్నీ కూడా అందజేస్తున్నాం. ఎందుకు అందజేస్తారు మరి అంటే, అది కొంతమంది అందరికి లేదని కాదు, పరీక్ష రోజు కొత్త పరీక్ష అట్ట, తర్వాత కొత్త పెన్ను, కొత్త స్కేలు అవన్నీ తీసుకొని కొద్దిగా రాస్తే కొద్దిగా మంచిగా ఉంటుంది, మాకు అన్నీ కలిసి వస్తాయి అనేటువంటి మీరు ఏం చేస్తారు, పూజ చేస్తారు. ఇవన్నీ తీసుకొని సరస్వతి విగ్రహం దగ్గర పెట్టేసి, మా దగ్గర సరస్వతి విగ్రహం ఉంది, రోజు మొక్కరా? మొక్కాలి, రోజు మొక్కాలి. ప్రేయర్ మనకి స్కూల్లో అడుగు పెట్టగానే దేవుడికి అక్కడ దండం పెట్టుకొని మనం లోపలికి పోవాలి. ఒక చదువే కాదు, మంచి సంస్కారం అనేది ఉండాలి. చదువుతో పాటు సంస్కారం ఉన్న వాళ్ళే జీవితంలో బాగుపడతారు. మనకు గ్రేడింగ్ సార్ చెప్పారు, జీపీఏ టెన్. నేను ఈ స్కూలు ఇక్కడ చదివా నేను, మరి అప్పటి నుంచి చూసినా కూడా ఎవరికి కూడా టెన్ పాయింట్స్ రావడం లేదు. పిల్లలేమో చాలా బాగుంటారు, మరి మంచి చదువుతారు, మంచి పిల్లలు, టీచర్స్ కూడా చాలా మంచి టీచర్స్. మరి ఎందుకు రావడం లేదు, ఎక్కడ లోపం జరుగుతుంది అనేది మేము కూడా ఆలోచిస్తాం అన్నట్టు. మా సొంత ఊరు ఇదే కాబట్టి మా ఊర్లో పిల్లలకు టెన్ పాయింట్స్ వస్తే మాకు కూడా చాలా గర్వం అన్నట్టు. మరి సార్ ఏం చెప్పాడు, ఇప్పుడు టెన్ పాయింట్స్ వచ్చిన వాళ్ళ గుర్ర బక్కి దాంట్లో తీసుకెళ్తున్నాడు. మేమేం చేస్తాము, ఇంకా మీకు ఆ గుర్ర బండిలో కూర్చోబెట్టి ఒక ఐదు వేల రూపాయలు ఇచ్చి ఊరేగిస్తాం. చూడండి, ఇక అందరూ ప్రయత్నం చేయండి. ప్రయత్నం చేయాలి. సాధన చేయర నరుడా సాధ్యము కానిది లేదురా కదా, సాధన చేయాలి. ఒకటేంటంటే మనం కష్టపడాలి, మంచిగా ఇష్టంతో కష్టపడాలి, కష్టంతో ఇష్టపడడం కాదు, ఇష్టపడి కష్టపడాలి ఇష్టంతో. ఈ సార్ అన్నారు ఎప్పుడు మూడు పీలు జ్ఞాపకం ఉంచుకోవాలి మీరు. Three P's: planning, preparation, presentation. మంచి ప్రణాళిక. మనం ఏ పని చేయాలన్నా కూడా ఆ పనికి ఒక ప్రణాళిక తయారు చేసుకోవాలి. నేను ఎగ్జామ్ రాయాలని పోతా, నువ్వు పోతావు, ఏం రాయాలి, ఈరోజు ఏం ఎగ్జామ్ ఉంది, దాంట్లో ఎన్ని సెక్షన్స్ ఉంటాయి, ఏ సెక్షన్లో ఏది వస్తుంది, మరి ఫస్ట్ సెక్షన్లో నేను ఎన్ని రాయాలి, సెకండ్ సెక్షన్లో ఎన్ని రాయాలా, థర్డ్ సెక్షన్లో ఎన్ని రాయాలా, ఎంత టైం దానికి కేటాయించాలి, ఇవన్నీ మనకు తెలియాలి. అది ప్లానింగ్ అంటారు అన్నట్టు. ఏం లేకుండా పెట్టి పోయినాం, ఒకటే రాస్తున్నాం, పోయినప్పటి నుంచి లాస్ట్ దాకా ఒకటే దానికి ఆన్సర్ రాస్తా ఉన్నాం, అరగంట అయిపోయింది టైం. మిగతా వాళ్ళకి టైం సరిపోతుందా? సరిపోతుంది.
కాబట్టి ఒక ప్లానింగ్ అనేది ఉంది. ప్లానింగ్ ప్రకారం ప్రిపరేషన్. నేను సాయంత్రం నాకు టైం ఇప్పుడు మీరు మధ్యాహ్నం పన్నెండున్నరకు అయిపోతుంది.
ఎవరేం చెప్పినా కానీ ఇప్పుడు ఇవన్నీ ఏమి ఇచ్చినా ఏవి ఉండకపోయినా జస్ట్ మీకు సహాయకారిగా ఉండేవి. ఒకసారి అందరం కూడా టెన్ పాయింట్స్ రాలేదు రాలేదు అనుకుంటున్నాం, మరి ఇది అసాధ్యమా? తలుచుకుంటే సాధ్యమే. ఎవరు మీరు తలుచుకుంటే సాధ్యమే. అయితే సంవత్సరం అంతా మనం ఏం చదువుకున్నాం, ఏం వచ్చినాం పోయినాం అనే దాని గురించి పెద్దగా ఇంపార్టెన్స్ ఎక్కడా రాకపోయినా ఈ త్రీ అవర్స్లో ఏదైతే ఎగ్జామ్లో మీరు ప్రజెంటేషన్ చేస్తారో అదే మీకు రిజల్ట్ని తెచ్చిపెడుతుంది. విఠల్ సార్ చెప్పినటువంటి త్రీ పీస్లో మీ ప్రజెంటేషన్ కెపాసిటీ, ఎంత నాలెడ్జ్ మనకు ఉన్నది కాదు, దాన్ని ఎట్లా ఎక్స్ప్రెస్ చేసినాము, ఎట్లా మన పేపర్ దిద్దే వాళ్ళకి అర్థమైంది, ఎట్లా ఎదుటి వ్యక్తికి అర్థమైంది అనే దాన్ని బట్టి మన యొక్క విలువ గౌరవం అనేది పెరుగుతుంది. సమాజంలో ఎంతోమంది ఉన్నారు, ఎంతోమంది ధనవంతులు కూడా ఉన్నారు. వాళ్ళతో సమానంగా ధనం మనకు లేకపోయినా మనం ఒకవేళ విద్యావంతులమైతే ఉన్నత స్థానానికి వెళ్తే అంతకు మించిన గౌరవం మనకు లభిస్తుంది. సో ప్రధానంగా ప్రతి ఒక్కరం ఆశించేది లక్షణమైనటువంటి మనకు ఆర్థికపరమైన ఇబ్బందులు లేనటువంటి జీవితము, దానితో పాటు సమాజంలో మనకు గౌరవం. సో ఈ గౌరవం రావాలంటే మనం చేసిన పనిలో నిష్ణాతులం కావాలి. అంటే మన ప్రయత్న లోపం లేకుండా మీరు ప్రయత్నించాలి. ప్రయత్నించి మీరు ఒకవేళ సాధించినట్టయితే, ఇప్పుడు ఇంతవరకు టెన్ జీపీఏ రాలేదు రాలేదు అంటే ఒకవేళ మీరు తెస్తే అది హిస్టరీ అవుతుంది. మీరే ఫ్రంట్ పార్ట్లో ఉంటారు, ఫలానా బ్యాచ్ వాళ్ళు టెన్ జీపీఏ తెచ్చారు అని వేరే వాళ్ళకి మిమ్మల్ని ఆదర్శంగా చెప్పే పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి ఇది టూ ఇన్ వన్ బెనిఫిట్. ఒకటి మీకు ఇండివిజువల్గా లాభం, రెండవది ఇన్స్టిట్యూషన్ పరంగా మీరే ఫస్ట్ జీపీఏ తెచ్చిన వాళ్ళు అవుతారు, మూడవది ప్రైజులు తీసుకోవచ్చు. ఎక్కడ పోయినా మన గుర్రబగ్గి రెస్పెక్ట్ వస్తుంది, ప్లస్ మనకి క్యాష్ రూపంలో ప్రైజులు వస్తాయి, విద్య మనకే ఉంటుంది, సర్టిఫికేట్ మనకే ఉంటుంది. స్వార్థంగా ఆలోచించినా మన విద్య మనం సంపాదించుకుంటే మనది ఎవడు తీసుకోపోలేడు. వేరే మన పని పక్కవాడు చెప్తే చేయొచ్చు, కానీ విద్య చదువుకునే పనిని నీవు చేస్తే నీకు వస్తుంది, పక్కవాడికి చెప్తే పక్కవాడికే వస్తుంది. సో కష్టపడాలి, మనం సంపాదించుకోవాలి. అట్లాగే ఇప్పుడు ఈ ఉన్నత పాఠశాలలో చదువుకున్న వాళ్ళు ప్రతి ఒక్కరం కూడా, అంటే చదివిన చాలా మందిలో మంచి స్థానాలకు వచ్చినటువంటి వాళ్ళు ఉన్నాం. ఇప్పుడు ఇక్కడ నేను కూడా ఈ ఈ పాఠశాల విద్యార్థినే.
రెండు వేల ఎనభై ఆరో సంవత్సరంలో ఇక్కడ ఈ ఈ కళాశాల ఈ స్కూల్ ద్వారానే చదువుకున్నాము. గత త్రీ ఇయర్స్ బ్యాక్ మా పాత క్లాస్మేట్లమందరం కలిసి కూడా ఇక్కడే మళ్ళీ గెట్ టుగెదర్ పార్టీ కూడా చేసుకున్నాం. అంటే ఒక స్టేజీకి వచ్చిన తర్వాత ఏం జరుగుతుంది, ఏం అవుతున్నాము, ఏం డెవలప్ అవుతున్నాం అనేది తెలుసుకోవాలనుకుంటే అందరం ఇక్కడ సమానంగానే ఉన్నాం. మీరందరూ ఇప్పుడు వైట్ పేపర్స్ లాంటి వాళ్ళు. దాని మీద ఏం రాస్తే ఆ పేపర్కి అంత వాల్యూ వస్తుంది. ఒట్టి పేపర్ ఉంది, పక్కన పారేసినాం, తీసి చెత్త కుప్పలు పాడేస్తాం. అదే పేపర్ మీద ఒక దేవుని పటమేయండి, తీసి గోడ పెట్టి పూజ చేస్తారు. అది పేపరే, ఇది పేపరే. ఇప్పుడు మీరున్నటువంటి స్టేజ్ అది కాబట్టి ఒకవేళ మీరు ఏ రకమైనటువంటి నాలెడ్జ్ని సంపాదించుకుంటే తద్వారా భవిష్యత్తులో మీరు తర్వాతి తరాలకి ఆదర్శవంతులు కూడా మీరు రాగలుగుతారు. అది మీ వ్యక్తిగత జీవితానికి కూడా ఉపయోగపడుతుంది. అంతేకాకుండా ఇప్పుడు నేను ఇక్కడ నుంచి వచ్చేసి అసిస్టెంట్ ప్రొఫెసర్గా మన దగ్గరలోని ఎస్ఆర్కే గవర్నమెంట్ డిగ్రీ కాలేజీలో పనిచేస్తున్నాను. ఇప్పుడు మీ